హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఉందా లేదా ఊడినట్టేనా? ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయినా సరే మన తెలంగాణలో చేయూత పథకం అయితే ప్రారంభించలేదండి. ఏదైతే వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలు అయితే చేస్తామని చెప్పారు కదా, అందులో వచ్చేసి కొన్ని మాత్రమే అవ్వడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా అయితే ఉంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకుందాం అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపుగా మూడు లక్షల మంది అయితే పొందుతున్నారండి. అది కూడా మనకైతే గత ప్రభుత్వం ఇచ్చిన లిస్ట్ ప్రకారంగానే మాత్రమే మూడు లక్షల మంది అయితే పొందడం జరుగుతుందని మనకైతే చెప్పారు. సో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవే డబ్బులు అయితే ఇస్తున్నాయి. కానీ హామీ ఇచ్చిన విధంగా ఎందుకు ఇవ్వట్లేదంటే మనకి పథకం అనేది ఈ మధ్యకాలంలో అయితే ప్రారంభించారండి. గతంలో వచ్చేసి వేరే వేరే పథకాలు అయితే ప్రారంభించారు కాబట్టి అప్పట్లో మనకైతే లేట్ అవ్వడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి ఆ విధంగా కాకుండా మన తెలంగాణలో కొత్త అప్లికేషన్లు ఐదు లక్షల వరకు అయితే ఉన్నాయి కదా, అవన్నీ వచ్చేసి చెక్ చేసిన తర్వాత ఎంతమందికి అయితే అప్రూవల్ అయితే వస్తుంది, అలాగే ఈకేవైసీ ఎవరికైతే ప్రాబ్లం ఉంటే మళ్ళీ చేపిస్తారు. అన్ని విషయాలు వచ్చేసి మనకు ఒక ఐదు రోజుల్లో మొత్తంగా తెలిసిపోతాయి. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికి వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన తెలంగాణలో గతంలో కూడా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అందరికీ అయితే డబ్బులు అయితే వస్తాయి వస్తాయి అనుకున్నారు కానీ రాలేదు కదా. సో ఇప్పటి నుంచి ఆ విధంగా కాకుండా మే ఒకటో తారీఖు నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీరైతే ఈకేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసి మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈకేవైసీ కాని వాళ్ళకైతే మనకైతే అప్లికేషన్ అనేది రిజల్ట్ అయితే అవుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరైతే చేయించుకోండి. అలాగే మీకు అర్హత ఏ విధంగా తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే తప్పనిసరిగా మీరైతే దీని కింద కామెంట్ అయితే చేస్తే నెక్స్ట్ వీడియోలో మీకు అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే చెప్తాను కదా. సో మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.